ఎన్టీపీసీతో యుద్ధం మొదలు పెడతామని, మాతంగి కాలనీకి న్యాయం జరిగేంత వరకు పోరాడదామని, మీ వెంట తాను నడుస్తానని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హామీ ఇచ్చారు. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామం మాతంగి కాలనీలో గురువారం సాయంత్రం కాలనీ వాసులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొన్నారు. ముందుగా కాలనీ పెద్దలతో కలిసి మాతంగి కాలనీ ప్రజలు ఎన్టీపీసీ తెలంగాణ ప్రాజెక్టు కారణంగా ఎదుర్కొంటున్న సమస్యలను కాలనీలో తిరుగుతూ పరిశీలించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఎన్టీపీసీ ప్రాజెక్టు నుండి వచ్చే శబ్దాలు, పొల్యూషన్ కారణంగా భరించలేకుండా ఉన్నామని, వాటర్ ప్రాబ్లమ్స్, కరెంట్ ప్రాబ్లమ్స్ ఉందని తెలిపారు. ఎన్టీపీసీ యాజమాన్యం మాతంగి కాలనీని తీసుకొని తమ కాలనీని మరో చోటకు తరలించేలా యాజమాన్యంతో మాట్లాడాలని ఎమ్మెల్యేను కోరారు. అనంతరం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనం సభావేదికపై ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం ప్రజలంతా తనను ఆత్మీయుడిగా భావించారు కాబట్టి తాను అత్యధిక మెజార్టీతో గెలిచానని, తాను ప్రజల కోసమే పనిచేస్తానని, ప్రజల కోసం అవసరమైతే ప్రభుత్వాన్ని కూడా ఎదిరిస్తానని తెలిపారు. ఎన్టీపీసీ యాజమాన్యం ప్రభావిత గ్రామాలను సిఎస్ఆర్ నిధులతో పూర్తిగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉందని, కానీ గత పాలకుల అసమర్థత కారణంగా అడిగేవాడు లేకపోవడంతో దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు కేసీఆర్, కేటీఆర్, కవిత నియోజకవర్గాలకు తరలి వెళ్లాయని అన్నారు. కాలనీ పెద్దలు కాగితాలు తన చేతుల్లో పెట్టండి, ఎన్టీపీసీపై యుద్ధం మొదలు పెడతామని భరోసా ఇచ్చారు.
గ్యారంటీలో మీ అందరూ తెలుసు, రెండు వందల యూనిట్లు ఉచితంగా మీ దగ్గర వచ్చింది అందరికి ఇస్తాను, మాట ఇచ్చినాం ఇస్తాం, అందరికీ గ్యాస్ ఉన్నాం. అదే మాదిరిగా పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తాం, మూడు నాలుగు అందరికి కూడా ఆర్టీసీ బస్సు ఎక్కడికి వెళ్ళినా పిల్లలకు మహిళలకు ఉచితంగా చేస్తాను. ఇప్పటికీ ముప్పై ఏడు కోట్ల మంది మహిళలందరూ కూడా జీరో టికెట్ కొట్టారంటే పల్లె ప్రాంతాల్లో మొదటి దశ నీళ్లు ఇవ్వడానికి అలా మిగిలిన డబ్బు కూడా ఇప్పించడానికి చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా. రెండో దశ మూడో దశ ప్రారంభించడానికి మూడు వందల యాభై కోట్లతోటి ప్రపోజల్ కట్టాలి, కానీ వాడు వచ్చే వరకు తెల్లారుతుంది కావచ్చు, మీరు కట్టండి, నేను కలెక్టర్ గారు చెప్తా అని చెప్పిన. ఇదివరకే కలెక్టర్ గారికి నాకున్న నిధుల్లో రెండు కోట్ల రూపాయలు అన్ని గవర్నమెంట్ స్కూళ్ళకి రూమ్లు టాయిలెట్లు కట్టమని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆడబిడ్డలు ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వారికి కలగదు, రూమ్లు ఉండాలని చెప్పి ఆ ఐదు కోట్ల రూపాయలు కలెక్టర్ గారి దగ్గర ఉన్నాయి. మీరు పోయి ఒక రిప్రజెంటేటివ్ కలెక్టర్ గారికి ఏంది నా ద్వారా లెటర్ ద్వారా వారు ఎంబటే ఇక్కడ పనులు ప్రారంభించడానికి ఆదేశాలు ఇస్తారనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు రోడ్ల అంశంలో ఇదివరకే కొన్ని రోడ్లు ఇచ్చాం, రోడ్లు ఇస్తా ఉన్నారు. రోడ్స్ ఉంది అక్కడ లేకుండా open drainage, side drainage, open drainage రేపే అధికారులకు చెప్తాం. కోర్టు తర్వాత వారు వచ్చి చేస్తారన్న అంశాన్ని కూడా క్లారిటీ ఇస్తా ఉన్నాం.
అప్పటి వరకు మాతంగి కాలనీకి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయించి తాగునీరు వసతిని మాతంగి కాలనీ పెద్దలు అనుముల భద్రయ్య, గాదే తిరుపతి రెడ్డి, కాంట్రాక్టర్ దూల పోచం, డాక్టర్ వెంకన్న, రమేష్, మేకల మల్లేష్, కాంట్రాక్టర్ బెంద్రం రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు, పాతిపల్లి ఎల్లయ్య, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.